హిందువులు భగవద్గీత, క్రైస్తవులు బైబిలు, ముస్లింలు ఖురాన్, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛని, హక్కుల్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హిందువులు శివుణ్ణి, రాముణ్ణి కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తుని కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బైబిల్ వల్ల మన జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా YSR Congress party social media, కొన్ని యూట్యూబ్ ఛానల్లో నేను భగవద్గీతని అగౌరవపరిచినట్లు, హేళన చేసినట్లు అసత్యపు ప్రచారాలు చేయడం జరుగుతూ ఉంది. నేను ఎక్కడా కూడా భగవద్గీతని కానీ ఇతర మత గ్రంథాలని కానీ కించపరిచే వ్యాఖ్యలు చేయలేదు. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. భగవద్గీత, ఖురాన్, బైబిల్ వల్ల మా జీవన ప్రమాణాలు మెరుగుపడలేదు, కేవలం రాజ్యాంగం వల్ల దళితుల జీవితాల్లో మెరుగుపరిచాయని చెప్పి చెప్పడం జరిగింది తప్ప నేను ఎక్కడా భగవద్గీతను కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు, హిందూ సమాజాన్ని కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రజలు హర్షం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కేవలం డైవర్షన్ కుట్రలో భాగంగా YSR Congress party social media చేస్తున్నటువంటి అసత్యపు ప్రచారం. నేను హిందువుని, దళితుణ్ణి. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా అవకాశం ఇస్తే నా నియోజకవర్గంలో శ్రీనివాస్ కళ్యాణం నిర్వహించాలని చెప్పేసి 8 నెలల క్రితమే నేను లేఖ రాసిన వాడిని. గౌరవ ముఖ్యమంత్రి గారు 5,000 గుళ్ళు నిర్మాణం చేయాలి అని చెప్పేసి టీటీడీని ఆదేశిస్తే ఎక్కువ శాతం దళితవాడల్లో ఈ దేవాలయాలు నిర్మించాలని చెప్పేసి నేను టీటీడీకి విజ్ఞప్తి చేసినటువంటి వాడిని. కేవలం కొంత సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకొని నేను క్రైస్తవుని అసత్యపు ప్రచారం చేస్తా ఉంది. నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సవాలు విసురుతాను. నా జీవన, నేను పుట్టిన ఊరిని వెళ్ళి మీరు విచారించుకోండి. మా తాతల కాలం నుంచి నేను హిందువుని, వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉన్నటువంటి వాడిని. మీ కరుణాకర్ రెడ్డి లాగా ఇంట్లో ఒక కుల ఆచారాన్ని, మత ఆచారాన్ని ఆచరించి, క్రైస్తవ మతాన్ని ఆచరించి పదవి కోసం బయట హిందువుల డ్రామాలు ఆడేటువంటి వ్యక్తిని కాదు. నేను హిందువుని, దళితుణ్ణి, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకము, భక్తి ఉన్నటువంటి వాడిని. దయచేసి నా హిందూ సమాజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కుట్రలో భాగస్వామ్యం కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, భగవద్గీతను నేను కించపరిచానని మీ మనోభావాలు దెబ్బతింటే నేను ఒక హిందూ సోదరుడిగా నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను.
పరకామణిలో ఏదైనా తప్పు జరిగి ఉంటే నేను తల తీసుకుంటా, నా హయాంలో తప్పు జరిగితే అలిపిరి మెట్లపై తల నరుక్కుంటా. భూమన కరుణాకర్ రెడ్డి గారి వ్యాఖ్య. నేనన్నది కాదు, ఈ సోషల్ మీడియా నేనన్నానని పెడతారు రేపు సోషల్ మీడియాలో. కాదండి, ఈ రెండు వ్యాఖ్యలు కూడా పరకామణిలో ఏదైనా తప్పు జరిగి ఉంటే నేను తల తీసుకుంటా, నా హయాంలో తప్పు జరిగితే అలిపిరి మెట్లపై తల నరుక్కుంటా, భూమన కరుణాకర్ రెడ్డి ఆయనన్న మాటలు ఇవి. నేనైతే తల నరుక్కో కరుణాకర్ రెడ్డి అని నేను అనను, అలిపిరి మెట్ల మీద తల నరుక్కో అని నేను అనను. మీ వ్యాఖ్యలు మీ చిత్తశుద్ధికే నేను వదులుతాను. కానీ ఈ దొంగతనం ఏంటి? ఈ 14.5 కోట్ల రూపాయల గిఫ్ట్ ఆస్తులు గిఫ్ట్ తీసుకోవటం ఏంటి రవికుమార్ దగ్గర నుంచి? అలా రవికుమార్కి నీకున్న సంబంధం ఏంటి? ఎందుకు రవికుమార్ అంటే పెట్టుకుని స్వామివారి పరకామణిలో దొంగతనం కేసుని ఎందుకింత నీరుగచ్చడానికి మీరంతా ప్రయత్నం చేశారో అది చెబితే చాలు, తల నరుక్కోక్కర్లేదు. You need not die, you need not end yourself. మీరు చావక్కర్లేదు, మరణించక్కర్లేదు, చావాలని ప్రయత్నం కూడా చేయక్కర్లేదు. ఈ దొంగతనం బయటకు చెప్పండి. అసలు ఎన్ని వందల కోట్లు వాడు కొట్టేశాడు, ఎవరెవరికి పంచాడు? ఇప్పుడు ఆ రోజున 14.5 కోట్లు స్వామివారికి ఇచ్చేటప్పుడు స్వామివారితో పాటు ఇంకెంతమందికి ఇచ్చాడు? వారు 14.5 కోట్లు రిజిస్టర్ చేస్తే ఆ రిజిస్ట్రేషన్ డబ్బులు ఎవరు కట్టారు? వీటన్నీ కూడా కూలంకషంగా దర్యాప్తు చేసి స్వామివారి భక్తుల విశ్వాసం సన్నగిల్లకుండా చూడాలని చెప్పి కూడా మేము సిఐడి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ పోలీసు అధికారులు, ఆనాడు అధికారంలో ఉన్న పోలీసు అధికారులు అందరి మీద కూడా స్వామివారిది ఇలా చేస్తే ఎట్లాగండి? 100 కోట్లు కొట్టేసిన ఆ రవికుమార్ని ఈ రకంగా ఒక VIP treatment ఇచ్చి చేస్తే ఎట్లాగండి? ఇవన్నీ కూడా కూలంకషంగా దర్యాప్తు చేయాలి. అడుగడుగున పరకామణి కేసులో ఈ board executive officer and his team మొత్తం కూడా తప్పటడుగులు వేశారు, తప్పుటడుగులు వేశారని చెప్పి కూడా చెప్పడానికి నేను ఏమాత్రం కూడా సంశయించట్లేదు. కూలంకషంగా దర్యాప్తు జరగాలి. సిఐడి డీజీ రవిశంకర్ గారు, ఆయనకి మంచి పేరు ఉన్నది డిపార్ట్మెంట్లో. మీరు దర్యాప్తు చేసి అసలు ముద్ద వాడు చైర్మన్ కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఈఓ కావచ్చు, అంత పై ఆఫీసర్ కావచ్చు సార్, అందరినీ తీసుకొచ్చి చట్టానికి పట్టించండి. తద్వారా స్వామివారి ఔన్నత్యానికి కించిత్తు కూడా నష్టం జరగకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుతున్నా. Thank you, thank you. Any question on this? You're at liberty to ask me any question. Then thank you. Bye.